Hi friends, welcome to cine family two. Guppedantha Manasu సీరియల్లో రిషి వసుధర కలిసిపోయారని, ముందు ముందు ఎపిసోడ్స్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతున్నాయని చాలామంది ఫ్యాన్స్ అనుకుంటుంటే, సడన్గా guppedantha manasu serial ఫ్యాన్స్ అందరికీ షాకుకు గురయ్యే న్యూస్ని తెలియజేశారు. ఆ న్యూస్ ఏమిటంటే, guppedantha manasu సీరియల్కి శుభం కార్డు పడిందని, నిన్నటితో guppedantha manasu serial shooting complete అయిందని తెలియజేశారు. అయితే రంగా ఎవరు, రిషి రంగాగా ఎందుకు నటించారో ఈ వారంలోనే సమాధానం ఇచ్చి శుభం కార్డు వేయబోతున్నారు. అయితే ఈ సీరియల్ని అర్ధాంతరంగా ముగించటానికి కారణం బిగ్ బాస్ అని తెలుస్తుంది. తెలుగులోను కన్నడలో బిగ్ బాస్ రావడంతో guppedantha manasu సీరియల్ని హడావుడిగా క్లోజ్ చేయాల్సి వచ్చిందట. అయితే కన్నడ bigboss season elevenలో త్వరలో ప్రారంభం కాబోతోంది. బిగ్ బాస్లోకి Rishi alias Mukesh Gowda one of the కంటెస్టెంట్స్గా వెళ్ళడం కన్ఫర్మ్ అయ్యిందట. ఇక తెలుగులో కూడా bigboss season eight త్వరలోనే ప్రారంభం కాబోతోంది. వసుధర అలియాస్ రక్షా గౌడ తెలుగు బిగ్ బాస్లోకి వన్ ఆఫ్ the కంటెస్టెంట్స్గా రాబోతుందట. కన్నడలో ముఖేష్ గౌడ, తెలుగులో రక్షా గౌడ విన్నర్ అయినా అవ్వచ్చు. ఎందుకంటే వీళ్లకున్న క్రేజ్ అలాంటిది మరి. అయితే కన్నడ బిగ్ బాస్లోకి రిషినే కాదు, రిషి తల్లి జగతికి కూడా ఆఫర్ వచ్చిందట. ఆ ఆఫర్ని రిజెక్ట్ చేసింది. అయితే Mukesh Gowda Kannada Bigg Boss eleven టైటిల్ని కొట్టడం ఖాయం అని అనిపిస్తుంది. రిషికి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది కాబట్టి ఓట్లు వేయడం సందేహం లేదు. తెలుగు బిగ్ బాస్లోకి రక్షా గౌడ రావడం అనేది కొన్ని సందేహాలు ఉన్నప్పటికీ కన్నడ బిగ్ బాస్లోకి రిషి వెళ్ళడం మాత్రం ఖాయమైనట్లు తెలుస్తుంది. ఈ న్యూస్ తెలుసుకున్న వారంతా కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ కామెంట్స్ పెడుతున్నారు. ఓకే ఫ్రెండ్స్, బిగ్ బాస్లోకి రిషి వసుధర వెళ్ళడం విషయంపై మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family two ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.